హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పబోయే chandamama కథ గురువు బాధ్యత అనే జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు తక్షశిలా నగరంలో ఒక గొప్ప శిల్పాచార్యుడిగా జన్మించాడు. ఆయన వద్ద శిల్ప విద్య అభ్యసించటానికి దేశం నలుమూలల నుంచి అనేక మంది రాజకుమారులు వస్తూ ఉండేవాళ్ళు. తక్షశిలా నగరపు శిల్పాచార్యుడి ఖ్యాతి గురించి విని కాశీరాజు తన కుమారుణ్ణి కూడా విద్యాభ్యాసానికి గాను ఆయన వద్దకు పంపడం మంచిదని నిర్ణయించాడు. పదహారేళ్లైనా సరిగా నిండని రాజకుమారుడు ఒంటరిగా దూరాన ఉన్న తక్షశిలకు వెళ్ళి అక్కడ గురు శుశ్రూష చేసి విద్యను అభ్యసించడం మంత్రులకు సామంతులకు ఇష్టం లేకపోయింది. మహారాజా, శిల్ప విద్యలో విద్వాంసులైన వారు మన నగరంలోనే ఉన్నారు గదా, యువరాజును తక్షశిలకు పంపడం దేనికి అన్నారు వాళ్ళు. రాజు ఈ సలహా ఆమోదించలేదు. ఇక్కడ తన రాజధాని నగరంలో తన కుమారుడు యువరాజు హోదాలో శిల్ప విద్య నేర్చుకోవడం సాధ్యపడదని ఆయన అభిప్రాయపడ్డాడు. ఇలా ఆలోచించి రాజు తన కుమారుడికి ఒక జత ఆకుజోళ్ళు, ఒక తాటాకు గొడుగు మాత్రం ఇచ్చి, నువ్వు తక్షశిలా నగరానికి వెళ్ళి అక్కడి శిల్పాచార్యుడి వద్ద విద్యాభ్యాసం చేసి విద్య పూర్తి కాగానే తిరిగిరా. ఆయనకు గురుదక్షిణగా ఇవ్వడానికి వెయ్యి వెండి కాసులు వెంట తీసుకుపో అన్నాడు. రాజకుమారుడు తండ్రి ఆజ్ఞ ప్రకారం ఒంటరిగా బయలుదేరి వెయ్యి కాసులు గల మూట మోస్తూ అలసిపోయినప్పుడు ఏ చెట్టు కిందనో విశ్రమిస్తూ నానా అగచాట్లు పడి తక్షశిల చేరాడు. అక్కడ అతడు శిల్పాచార్యుణ్ణి దర్శించి తాను వచ్చిన పని చెప్పి ఆయనకు వెయ్యి వెండి కాసులు గురుదక్షిణగా ఇచ్చి ఆయన వద్ద విద్యాభ్యాసం ప్రారంభించాడు. అతడి శిల్ప విద్య బాగానే సాగింది. అతడి తెలివితేటలకు గురువు చాలా సంతోషించాడు. కొంతకాలం గడిచింది. గురు శిష్యులు ప్రతి ఉదయము ఊరి వెలుపల ఉన్న నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఒకనాడు వారు స్నానం చేసే సమయంలో ఒక ముసలమ్మ కొన్ని నువ్వులు తెచ్చి నీటిలో కడిగి శుభ్రం చేసి నది ఒడ్డున వస్త్రం పరిచి దాని మీద ఆరబోసింది. రాజకుమారుడు నువ్వులను చూసి చప్పున స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి ముసలావిడ పరధ్యానంగా ఉన్నట్టు కనబడిన సమయంలో గుప్పెడు నువ్వులు తీసి నోట పోసుకున్నాడు. అయితే ముసలమ్మ ఇది గమనించింది కానీ ఏమీ అనలేదు.
మర్నాడు కూడా అలాగే జరిగింది. మళ్ళీ ముసలమ్మ చూసీ చూడనట్టు ఊరుకున్నది. మూడోనాడు కూడా అలాగే జరిగింది. కుర్రవాడి దొంగబుద్ధి చూసి ముసలమ్మకు కోపం వచ్చింది. ఆమె శిల్పాచార్యుడు స్నానం ముగించి ఒడ్డుకు రాగానే, చూడండి, మూడు రోజులుగా మీ శిష్యుడు నా నువ్వులు అపహరించి తింటున్నాడు. నువ్వులు పోయాయని నాకు విచారం లేదు గాని అతను దొంగబుద్ధులు అలవరుచుకోవటం అతనికి మంచిది కాదు, మీ కీర్తికి మంచిది కాదు. ఇలా ఎన్నడూ చేయకుండా శిక్షించండి అన్నది. ఇంటికి వెళ్ళగానే శిల్పాచార్యుడు రాజకుమారుడి చేతులు గట్టిగా పట్టుకోమని మిగిలిన శిష్యులకు చెప్పి అతడి వీపు మీద బెత్తంతో మూడు దెబ్బలు కొట్టాడు. కూడని పని చేసినందుకు నీకిదే శిక్ష, ఇక ఎన్నడూ ఇలా చెయ్యకు అన్నాడు. రాజకుమారుడికి గురువు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయితే అతడు కాశీరాజ్యం పొలిమేరల లోపల రాజకుమారుడు గాని ఇక్కడ సామాన్య వ్యక్తి. దండించే అధికారం గురువుకున్నది. నేను రాజునయ్యాక ఈ దుర్మార్గుణ్ణి ఏదో ఒక మిషమీద కాశీరాజ్యానికి పిలిపించి తప్పక ప్రాణాలు తీస్తాను అని రాజకుమారుడు అక్కసు కొద్దీ మనసులో శపథం చేసుకున్నాడు. కాలక్రమాన రాజకుమారుడి చదువు పూర్తయింది. అతడు కాశీకి తిరిగి వెళ్ళిపోతూ గురువుకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం పొందాడు. తర్వాత అతను గురువుతో, ఆర్యా, నేను రాజునయ్యాక తమరు ఒకసారి తప్పక కాశీనగరానికి దయచేయాలి. అప్పుడు నేను తమరిని యథోచితంగా సత్కరిస్తాను అన్నాడు. శిష్యుడి ఆహ్వానానికి గురువు చాలా సంతోషించి సరేనన్నాడు. కాశీ రాజ్యానికి తిరిగి వెళ్ళిన కొంతకాలానికి రాజకుమారుడు రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఒకనాడు అతనికి తన గురువు విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే అతడు ఒక నౌకరును పిలిచి, నువ్వు తక్షశిలా నగరం వెళ్ళి శిల్పాచార్యుణ్ణి కలుసుకుని ఆయనకు ఈ ఆహ్వాన పత్రిక అందజెయ్యి అన్నాడు. శిల్పాచార్యుడు ఆహ్వానం అందుకుని కూడా వెంటనే బయలుదేరలేదు. రాజు సింహాసనం ఎక్కిన మోజులో ఉంటాడు. రాజ్యభారం ఎలాంటిదో తెలిసి వచ్చాక చూద్దామనుకున్నాడు. ఆ ప్రకారమే శిల్పాచార్యుడు కొంతకాలం గడిచాక కాశీనగరానికి వెళ్ళి రాజప్రాసాదంలో ఉన్న శిష్యుణ్ణి చూడబోయాడు. రాజుగారి గురువు వచ్చాడని సభాసదులు శిల్పాచార్యుడికి చాలా మర్యాద చూపించి ఉన్నతాసనం ఇచ్చారు. గురువును చూసిన క్షణం నుంచి రాజుకు పాతపగ జ్ఞాపకం వచ్చి కోపంతో రగిలిపోతున్నాడు. అతడు మాటల మధ్యలో గురువుకేసి తీక్షణంగా చూస్తూ ముష్టి నువ్వులు పిడికెడు తిన్నందుకు శిక్షించిన వాణ్ణి చేతికి అందినప్పుడు చంపకుండా వదిలిపెడతారా అని అడిగాడు. సభలో ఇంకెవరికీ అర్థం కాకుండా శిల్పాచార్యుడికి చావు భయం కలిగించి తర్వాత వీలు వెంట ఆయన్ను చంపేద్దామని రాజు ఉద్దేశించాడు. అయితే రాజు అనుకున్నట్టు శిల్పాచార్యుడు బెదరలేదు. పైపెచ్చు ఆయన ఈ విధంగా రాజు రహస్యం బయట పెట్టేశాడు. ఓ రాజా, నువ్వు నా దగ్గర శిష్యుడవుగా నా బాధ్యత కింద ఉన్న సమయంలో నీ తాహతుకు తగని పని చేశావు. శిష్యుడి దుష్ప్రవర్తనను దండించి సన్మార్గంలో పెట్టడం గురువు విధి. నిన్నానాడు నేను దండించి ఉండకపోతే నువ్వీపాటికి కాశీ రాజ్యానికి రాజుగా ఉండటానికి మారుగా దొంగవై ఉందువు. బుద్ధిమంతులైన వారు తప్పు చేసినప్పుడు దండించిన వారిపై ఎన్నడూ ఆగ్రహం చెందరు, కృతజ్ఞత చూపుతారు అన్నాడు శిల్పాచార్యుడు. అసలు విషయం సభవారందరికీ తెలిసిపోయింది. రాజుకు అవమానం అయింది. అతడు సింహాసనం దిగి గురువు కాళ్లపై పడి, మహానుభావ, మళ్ళీ తప్పుదారిన పడిన నా మనస్సును సరి అయిన దారిన పెట్టారు, కృతజ్ఞుణ్ణి అన్నాడు. రాజులో వచ్చిన మంచి మార్పుకు సభాసదులతో పాటు గురువు కూడా ఎంతగానో ఆనందించాడు. రాజు కోరికపై శిల్పాచార్యుడు తన కాపురం తక్షశిల నుంచి కాశీకి మార్చి ఆస్థాన ఆచార్యుడిగా ఉంటూ రాజును సరి అయిన మార్గాన నడిపించాడు. ఇదండి గురువు బాధ్యత అనే జాతక కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. తప్పని శిక్ష. హేలాపురిని హేమచంద్రుడు పాలించే కాలంలో దేవుడి విగ్రహం ముందు పూజలో గాని ప్రార్థనలో గాని ఉన్న ఎవరిని బంధించకూడదన్న శాసనం అమలులో ఉండేది. నేరస్తుడని తెలిసిన పూజ ముగించుకుని యువతలకి వచ్చిన తర్వాతే రక్షక భటులు వాణ్ణి పట్టి బంధించేవారు. ఈ శాసనాన్ని అడ్డుపెట్టుకుని పలువురు నేరస్తులు శిక్ష నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించేవారు. నేరానికి పాల్పడిన తమను ఖైదు చేయడానికి రక్షక భటులు వస్తున్నారని తెలియగానే పూజ గదిలోకి గాని గుడిలోకి గాని వెళ్ళి విగ్రహం ముందు చేతులు జోడించి నిలబడేవారు. పూజలు ప్రారంభించేవారు. రక్షక భటులు వేచి చూసి చూసి విసుగు చెంది తర్వాత వద్దామని వెళ్ళిపోయేంత వరకు ఈ పూజలు కొనసాగేవి. భటులు వెళ్ళిపోయాక వెలుపలికి వచ్చి వాళ్ళ కంటబడకుండా తప్పించుకుని పారిపోయేవాళ్ళు. రాజు హేమచంద్రుడి వద్ద కొత్తగా సలహాదారుగా చేరిన చంద్రహాసుడు ఒకనాడు ఈ శాసనంలోని లొసుగును రాజుగారి దృష్టికి తీసుకువచ్చి, దేవాలయాలు పరమ పవిత్రమైనవి. మానవ జీవితం ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ముందుకు సాగడానికి దైవభక్తి, పాపభీతి చాలా వరకు ఉపయోగపడతాయి. అయితే విగ్రహం సమక్షంలో నేరస్తులను సైతం బంధించకూడదన్న పురాతన శాసనం ద్వారా నేరస్తులు రక్షక భటుల కళ్ళు కప్పి తప్పించుకుంటున్నారు. రోజురోజుకు నేరాలు పెరిగిపోతున్నాయి. ప్రభువులు దీన్ని గురించి ఆలోచించి న్యాయాధికారులను సంప్రదించి తగు నిర్ణయం తీసుకోవడం మంచిది కదా అన్నాడు. అంతా శ్రద్ధగా విన్న రాజు తల పంకిస్తూ, ఈ శాసనం మన రాజ్యంలో మా తాత తండ్రుల కాలం నుంచి వస్తున్నది. దీనిని ఇప్పుడు హఠాత్తుగా మార్చడం భావ్యం కాదు. నేరాలు పెరగకుండా ఉండడానికి మరేదైనా మార్గం ఆలోచిద్దాం అన్నాడు. చంద్రహాసుడు అప్పటికి మౌనంగా ఊరుకున్నప్పటికీ దానిని గురించి తీవ్రంగా ఆలోచించసాగాడు. ఇదిలా ఉండగా ఒకనాడు సుగంధపురిలో పెళ్లి కుమార్తె బంగారు నగలను దొంగిలించుకుని పారిపోతున్న దొంగను పట్టుకోవడానికి రక్షక భటులు వాడి వెంట పడ్డారు. అయితే ఆ దొంగ వారికి దొరకకుండా ఊరి పొలిమేరను చేరుకున్నాడు. రక్షక భటులు వదలకుండా తరమసాగారు. అటవీ ప్రాంతంలో పరిగెత్తుతున్న దొంగకు ఒకచోట నాలుగు గుంజలు పాతి పైన తాటాకులు కప్పబడి ఉన్న పాకలో పసుపు కుంకుమ పూసిన తెల్ల బండరాయి కనిపించింది. దొంగ పరమానందంతో పాకలోకి జొరబడి పసుపు కుంకుమలు పూసిన తెల్ల బండరాయి ముందు చేతులెత్తి మొక్కుతూ నిలబడ్డాడు. వాడి వెనకనే అక్కడికి చేరుకున్న రక్షక భటులు వాణ్ణి చూసి, అరెరే, దేవుడి విగ్రహం ముందు చేరాడే, బంధించలేకపోయామే అంటూ ఆశాభంగానికి గురై చేసేది లేక అలాగే నిలబడిపోయారు. దొంగ కళ్ళు మూసుకుని విగ్రహం ముందు కూర్చుని మరింత భక్తి నటించసాగాడు. అయితే కొంతసేపటికి రక్షక భటులు తనను చుట్టుముట్టి సంకెళ్ళు తగిలిస్తున్నారని గ్రహించి దొంగ అమిత ఆగ్రహంతో కళ్ళు తెరిచి, ఏమిటి, దేవుని ఎదుటే బంధిస్తున్నారా అనబోయి నోట మాట రాక అలాగే ఉండిపోయాడు. కారణం, అప్పటికే రక్షక భటులు వాడి ఎదుట ఉన్న పసుపు కుంకుమలు పూసిన బండరాతిని అవతలికి తొలగించారు. దొంగ కారాగారం పాలయ్యాడు. మరునాడు న్యాయాధికారి ద్వారా ఈ సంగతి గురించి విన్న రాజు హేమచంద్రుడు నూతన సలహాదారు చంద్రహాసుడి సూచనలోని సత్యాన్ని గ్రహించి పూజాది కార్యక్రమాలలో ఉన్న నేరస్తులను బంధించకూడదన్న పాత శాసనాన్ని రద్దు చేశాడు. అప్పటి నుంచి నేరస్తులు అంత సులభంగా తప్పించుకోలేకపోయారు. క్రమేణా ఆ రాజ్యంలో నేరాలు తగ్గిపోయాయి. ఇదండి తప్పని శిక్ష అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.